నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు ఇక్కడ చట్నీ ఏంటా అని చూస్తున్నారా? దోసకాయతోనండి, దోస ఆవకాయ. మరి చూడండి, చాలా చక్కగా కుదిరింది. 2 రోజుల తర్వాత నాకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. నేనైతే ఈ చట్నీ మొన్న ఉదయం కలిపింది. నేను ఎందుకు ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా చూపిస్తున్నానంటే ఆయిల్ అంతా మనకి పైకి తేలుతుంది అనమాట, ఒక 1 డేకి మాత్రమే. ఈ చట్నీ అయితే ఆవకాయ చట్నీలాగా చాలా చాలా బాగుంటుందండి. మనకి నిలవ ఉంటుంది కూడా 3 నుంచి 4 నెలల పాటు. కానీ దోసకాయలు ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి ఎప్పటికప్పుడు పట్టుకోవచ్చు. ఒక నెల రోజుల పాటు ఉంటుంది ఈ బాటిల్ ఎవరికైతే మనకి. నేనైతే ఒక దోసకాయతోనే పట్టుకున్నాను. ఇది నిలవ మూత గట్టిగా ఉన్న డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుంది. చూడండి, ఆయిల్ కూడా మనకి తేలిపోయి తెలుస్తుంది. మరి దోసకాయలో ఇందులో ఏమేమి కలిపానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను దోస ఆవకాయ కోసం తీసుకున్నానండి. ఇక్కడ నేను దోసకాయ ఒకటి తీసుకున్నాను, మీడియం సైజ్ది, మరీ పెద్దది కాదు. ఇది పావు కేజీ ఉంది. అలాగే దీంట్లోకి వచ్చేసి నేను నిమ్మకాయ బదులుగా పచ్చి మామిడికాయ తురుము తీసుకుంటున్నాను. మామిడికాయ తురుము కూడా ఈ చట్నీకి ఇంకొక సూపర్ టేస్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆవు పిండి తీసుకున్నాను. ఇక్కడ నేను కారం వచ్చేసి 3 స్పూన్ల వరకు తీసుకున్నానండి. ఈ క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుంది కారం. అలాగే సాల్ట్ వచ్చేసి 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. అలాగే ఆవపిండి వచ్చేసి 1.5 స్పూన్ వరకు తీసుకున్నాను. దీనివల్లనే మనకి ఈ పచ్చడికి టేస్ట్ అనేది అనమాట. అలాగే కొద్దిగా పసుపు, దీంతో పాటుగా ఆయిల్ కూడా. తాలింపు పెట్టుకోకుండా చేసే పచ్చడి ఏంటంటే ఇది మనకి సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను దోసకాయని తొక్కుతోనే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తొక్కతోనే దోసకాయ మొత్తం కట్ చేస్తున్నాను. గింజలు చూస్తున్నామండి. గింజలు కానీ చేదు లేకపోతే, గింజలు కానీ కండ కానీ చూసుకోండి. చేదు లేకపోతే మాత్రం ఇలాగే ముక్కలు కట్ చేసుకోవచ్చు. నాకు గింజలు కూడా చేదు లేవండి. ఇప్పుడు నేను మీడియం సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ దోసకాయని ఈ విధంగా చేస్తున్నాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కట్ చేసుకున్నాను నేను. ఈ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తొక్కతో పాటుగానే కట్ చేసుకున్నానండి. ఈ ఆవకాయ దోస ఆవకాయకి తొక్కతోనే బాగుంటుంది. గింజలు చేదుగా ఉన్నాయి అనుకున్న వాళ్ళు గింజలు తీసేసి క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఆరనిచ్చి అప్పుడు మీరు ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఉప్పు కారం సుమారుగా వేసుకున్నా పర్వాలేదు. నాకైతే ఒక దోసకాయకి నేను ఇచ్చిన క్వాంటిటీ నాకు సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పచ్చి నూనె వేస్తున్నానండి, కాచిన నూనె కాదు. ఇక్కడ ఆయిల్ అయితే నాకు హాఫ్ కప్ పైన పడుతుందండి. ఈ పచ్చడి నిలవ ఉండాలంటే మనకు కొంచెం ఆయిల్ ఉండాలి. ఇందులోనే ఆవు పిండి వేసి కలుపుతున్నాను. ఆవు పిండి ముక్కలకు వేసి కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే ఆవ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పడుతుంది. చేత్తో కలుపుకున్నా పర్లేదు, స్పూన్తో కలిపినా పర్లేదండి, ముక్కలకి పట్టడం మాత్రం ముఖ్యం. ఒక్క 10 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి ముక్కలు ఇంకొకసారి కలుపుకున్నాను. ఇందులోకే ఇప్పుడు పసుపు, అలాగే కారం, దాంతోపాటుగా సాల్ట్, వీటితో పాటుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ. మీకు నిమ్మకాయ అవైలబుల్లో ఉంటే నిమ్మకాయనే కలుపుకోవచ్చు. అప్పటికప్పుడు చట్నీస్ ఏమన్నా కావాలి ఒక వారానికి అనుకుంటే ఇలా చేసుకోండి. నిలవ పచ్చళ్ళు ఏవీ లేవు అనుకున్నప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 2 నెలల వరకు నిలవ కూడా ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు మళ్ళీ నూనె వేస్తున్నాను, మిగిలిన నూనె అంతా. ఇక్కడ ఆయిల్ వేయబోయే ముందే ఒక 15 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నాను. ఇందులోకి మిగిలిన ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ముక్కలు మనం మొత్తం ఇట్లా ఉంచేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిపోతుందండి ఒక రోజు తర్వాత అయితే. నేను మూత గట్టిగా ఉన్న సీసాలో పెడుతున్నాను. ఒక రోజంతా అలాగే ఉంచి రెండో రోజు తీసి ఒకసారిగా కలుపుకుంటున్నాను. నేనైతే ఇందులోకి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ముక్క కూడా ఊరాలండి మనకి. ఇక్కడ తాలింపుతో పని లేకుండా ఈ చట్నీని అయితే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మీకు బాగా గుజ్జుగా కావాలి అనుకుంటే వెల్లుల్లి రెమ్మల్ని కొంచెంగా మిక్సీ వేసి వేసుకుంటే చాలు. మామిడికాయలు దొరికే సీజన్లోనే మామిడికాయ తురుముతోనే ఇలా పట్టుకోండి, దోసకాయ కూడా సూపర్గా ఉంటుంది.
చూడండి, దోస ఆవకాయ రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.